ఓ గంగమణి, ఏం చెప్తున్నావు? నిన్న బడికి రాలేదు, ఇవాళ వచ్చినావు. నిన్న నువ్వు బడికి రాకపోతే నాకు ఏం మంచిగా అనిపించింది. నిన్న పొద్దంతా మస్తు బోర్ వచ్చింది తెలుసా నాకు. నువ్వు వచ్చినావని తెలంగాణ నాకు మంచిగా అనిపించింది. మరి తినొచ్చినావా గంగమణి? ఏం కూర? తినొచ్చిన గంగాధర్, నువ్వు తిన్నావా? నేను ఇంకా తిన్నా. ఏం కూర? మాది చేపల కూర. మరి మీదేం కూర గంగాధర్? మాది కోడిగుడ్ల కూర.
ఈయన కండ్లే కోడిగుడ్ల లెక్క ఉంటాయి, అవి వీగి ఉడికేసుకొని కూడా తినచ్చు.
నిన్న బడికెందుకు రాలేదు గంగమణి? ఓ అదా, నాకు జ్వరం వచ్చింది గంగాధర్, అందుకే మా అమ్మ పంపించలేదు బడికి. అయ్యో ఏమైంది మరి, తగ్గిందా? తగ్గింది గంగాధర్, అందుకే కదా నేను బడికి వచ్చిన. <laughs> మరి నువ్వు వచ్చినావా నిన్న బడికి? నీకు తెలుసుగా గంగమణి, నేను ప్రతిరోజు బడికి వస్తా అని. నిన్న ఇంకా వచ్చిన, కానీ నువ్వే రాలేదు. నువ్వు రాకపోతే నాకు నిన్న పొద్దంతా నాకు మంచిగా అనిపించలేదు, బోర్ వచ్చుడు బాగా.
అరే గంగాధర్య, రోజు వస్తావారా బడికి? డుమ్మ కొట్టేటోనిరా నువ్వు, రోజు వస్తావారా? బాగా మాట్లాడుతున్నావేందిరా?
మరి నేను రోజు బడికి రాకపోతే నీ లెక్క అమాసపున్నం కోసం వచ్చేటన్నారా? బాగా మాట్లాడుతున్నావు మళ్ళా.
అరే నిజం చెప్పురా, నువ్వు నిన్న డుమ్మ కొట్టి జిమ్మలు పట్ట పోలేవారా? బాగా మాట్లాడుతున్నావేంద్రా మళ్ళా?
నేనెప్పుడు ఏరా జిమ్మల పట్ట, నిన్న నేను బడికే వచ్చిన, మంచిగా చదువుకున్నా.
అబద్ధాలు ఆడకరా, నువ్వు నిన్న బడికి రాలేవు, డుమ్మ కొట్టి చెరువుల జిమ్మలు పట్టవేనవు. ఇవాళ గంగమ్మ నచ్చిందని బడికి ఎగేసుకుని ఊరికొచ్చినావు, పక్క పొంటి కూర్చొని మాట్లాడుతున్నావు ఇంకా.
గంగమణి వీడు చెప్పేది నమ్మద్దు, అన్న అబద్ధాలే చెప్తుండు, అబద్ధాలు కొట్టుడాడు అని మాటలు నమ్మకు గంగమణి. అయ్యా నాకు తెలియదా గంగాధర్, నువ్వు రోజు బడికి వస్తావని నాకు తెలిసే. గంగమణి, నా దగ్గర 5 రూపాయలు ఉన్నాయి తెలుసా? బడి ఇడిచినాక ఇంటికి పోయేటప్పుడు దుకాణంలో కొనుక్కుందాం, సరేనా?
ఆ పైసలు ఎక్కడ కొట్టేసినావురా? అరా గంగాధారి, మీ అయ్య జేబుల నుంచి కొట్టేసినావు కదా?
అరే నేను నీ లెక్క కాదురా, మీ నాన్న పండుకున్నప్పుడు జేబులోకి వెళ్ళి పైసలు కొట్టేసి దుకాణంలోకి పోయి తినుడు అట్లుంటే నాకు అలవాటు లేదురా. మా అమ్మ అడుక్కున్నా, 5 రూపాయలు ఇచ్చింది.
తెలుసురా నాకు, తెలుసు తెలుసు.
తెలిస్తే పోయి తెల్లగంగలో దుంకుపోరా, నాకెందుకు చెప్తున్నావురా? బడేసినాక మంచిగా చాక్లెట్లు కొనుక్కుందాం, సరేనా గంగమణి? సరే గంగాధర్, బడేసినాక నేను మీ ఇంటికి వస్తా, ఏమన్నా ఆడుకుందామా గంగమణి? అష్టచమ్మనన్నా గవ్వలన్నా ఆడుకుందాం, గవ్వలు ఆడుకుందాం గంగమణి. మంచిగా చాక్లెట్లు కొనుక్కొని తినుకుంటా మంచిగా గవ్వలు ఆడుకుందాం ఇద్దరం, సరేనా?
అరే గంగాధారిగా, నేను ఇంకా ఆడతారా?
ఓ నువ్వు వద్దురా బాబు, అంత లెక్కిడి కుక్కడు ఆడతావు నువ్వు, నిన్నెందుకు ఆడిపించుకుంటానా నేను? మేమిద్దరమే ఆడుకుంటాం మంచిగా.
అరే నేనెందుకు ఆడతారా లెక్కిడి?
మంచిగానే ఆడతా, ఆడిపించుకోండి నన్ను కూడా.
సరే సరే, బడి ఇచ్చినాక చూద్దాం అప్పటిదాకా.
చూసేది ఏందిరా, నా దగ్గర కూడా 2 రూపాయలు ఉన్నాయి, నేను కూడా కొన్ని చాక్లెట్లు కొంటా, మంచిగా తినుకుంటా ఆడుకుందాం ముగ్గురం.
నీ దగ్గర కూడా ఉన్నాయారా 2 రూపాయలు? సరే సరే, కానీ ఇట్లా ఉర్రియద్దు నన్ను, సరేనా?
సరేరా గంగాధర్. గంగమణి, నీకు ఒక విషయం చెప్పమంటావా?
చెప్పు, ఏంటి విషయం?
ఈ గంగాధర్ గాడు ఎప్పుడు నీ పక్కకే ఎందుకు కూసుకుంటాడు గంగమణి? నువ్వు అత్తనే అత్తాడు మళ్ళీ బడికి, నువ్వు బడికి రాకపోతే బడికి రాడు, నీ పక్కకే కూర్చుంటాడు వచ్చి నువ్వు బడికి అత్తే. ఎందుకు గంగమణి?
అవును నిజమే. అవును గంగాధర్, ఎప్పుడు నా పక్కకి ఎందుకు కూర్చుంటావు నువ్వు? అది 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 ఏం లేదు గంగమణి, అది
అదేందో నాకు తెలుసు గంగమణి, చెప్పమంటావా?
అరే అరే అద్దురా, ఇప్పుడే కదరా నేను గవ్వలు ఆడిపించుకుందాం అనుకుంటున్నాం, ఏం మాట్లాడుతున్నావురా? అద్దురా చెప్పకరా. అయ్యో చెప్పని గంగాధర్. చెప్పు ఏంటిదో.
ఈ గంగాధరి గాడు నిన్నొకటి ఎత్తుండు.
నన్ను ఒకటి చేస్తుండా? ఏంటిది గంగాధర్? ఏం లేదు ఏం లేదు గంగమణి, ఆడు ఉత్తినే ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు అంతే. ఆయన మాటలు నువ్వేం పట్టించుకోకు, ఆడు చెప్పేది అన్ని అబద్ధాలే, ఏదత్తదే మాట్లాడతాడు. ఓహో సరే అని రేపు నా బర్త్డే ఉంది గంగాధర్, మా ఇంటికి రాన్రి. ఓ రేపు నీ బర్త్డే గంగమణి, అది చెప్తలేవేంది? పుట్టినరోజు శుభాకాంక్షలు గంగమణి ముందుగానే.
పుట్టినరోజు శుభాకాంక్షలు గంగమణి, మేమిద్దరం వస్తాంలే రేపు నీ బర్త్డేకి.
రావడమే కాదు, నాకు ఒక మంచి బహుమతి కూడా తీసుకురావాలి, సరేనా? సరే గంగమణి, నేను ఒక మంచి గిఫ్ట్ నీకు కొనుక్కొస్తా.
అరే గిఫ్ట్ గిఫ్ట్ ఏం గిఫ్ట్ కొంటావురా? బడిసినాక సెర్లకు పోదాం, ఆ బుడ్డ వర్కలు పట్టుకొద్దాం. ఈయన బుడ్డ వర్కలు పట్టుకొచ్చి ఈయన ఇస్తే పులుసన్న పెట్టుకుంటారు బర్త్డే రోజు, కొత్తగా గిఫ్ట్ ఇచ్చినట్టుంటుంది. ఆ బుడ్డ వర్కల్ని అదే గిఫ్ట్లో పెట్టిద్దాం, మంచిగా ఉంటుంది.
అరే ఏం మాట్లాడుతున్నావురా కౌసుగా? బర్త్డే రోజు ఏమనగా బుడ్డ వర్కలు పట్టిస్తావారా? అన్ని కౌసు మాటలు మాట్లాడతావేంద్రా? అయ్యో ఏం కాదు గంగాధర్, మీ ఇష్టం, మీరేం తెచ్చినా నాకు సంతోషమే. నాకు బుడ్డ వరకల కూర అంటే చాలా ఇష్టం. ఓ అవునా గంగమణి, నిజంగానా నీకు బుడ్డ వరకలు అంటే అంత ఇష్టమా?
చాలా ఇష్టం, మా నానమ్మ మంచిగా వండుతుంది కూర మసాలా పెట్టి. ఇక నువ్వు ఫిక్స్ అయిపో గంగమణి, నీ బర్త్డే రోజు రేపు నువ్వు బుడ్డ వరకల కూర తింటావు అంతే.
నాకు ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు గంగమణి నీకు బుడ్డ వరకల కూర అంటే ఇష్టమని? అట్లా చెప్తే రోజు నేను పట్టుకొచ్చి ఇచ్చేవాడిని కదా. ఇప్పుడు చెప్పినా కదా, తీసుకురండి రేపు. రేపు మీరు కూడా మాతోనే మా ఇంట్లోనే భోజనం చేస్తారు, సరేనా? వచ్చేటప్పుడు మీ ఇంటికాడ నుంచి తిని రాకండి, మా ఇంటికానే తినరు వచ్చిన. సరే గంగమణి, మరి చెప్పు గంగాధర్ ఏంటి? తర్వాత చెప్తా, తర్వాత చెప్తా.
గంగాధరిగా నాకు తెలుసురా నువ్వేం చెప్దాం అనుకున్నావు. బడి ఇడిసింది చక్కగా ఇంటికి పోదాంపా. రేపు మళ్ళీ మనం పొద్దుగాల లేచి చెరువు కట్టు మీదకి పోయి బుడ్డ వరకలు పట్టాల. సరే కానీ రాగా మీ నాన్నది లుంగి పట్టుకరా, చెరువులో దేవుదాం అటు ఇటు, బుడ్డ వరకలు బాగా దొరుకుతాయి.
సరే కానీ గిమ్మలు పట్టేటప్పుడు జాగ్రత్త, బుడ్డ వరకు అనుకొని గంగాధర్ని పట్టేవు.
అయ్యో నువ్వు చెప్పాలా గంగమణి, గంగాధరి గారు సేమ్ బుడ్డ వరక లెక్కనే ఉంటాడు, అది నాకు తెలిసే, నేను గుర్తుపడతలే, వాడిని ఏం పట్టలే జిమ్ అనుకొని.
ఏంది గంగమణి ఇంకా అట్లా మాట్లాడుతున్నావు నువ్వు? ఏ అట్లా సరదా కన్నా గంగాధరు. సరే రేపైతే మర్చిపోవద్దు, నా బర్త్డేకి తప్పకుండా రండి, సరేనా?
సరే గంగమణి.
తప్పకుండా ఈ బుడ్డ వర్గాడు నేను ఇద్దరం వస్తాం.
అరే నువ్వు వచ్చినా రాకుండా నేనైతే పోతారా బర్త్డేకి. రేపు నేను పొద్దుగాలనే అత్త గంగమణి మీ ఇంటికి. మరి కేకు అది కడి ఎత్తుందా మరి?
2 కిలోల కేక్ ఆర్డర్ ఇచ్చిండు మా నాన్న.
ఏంటి 2 కిలోల కేకా?
అయితే తప్పకుండా పొద్దుగాలనే వస్తాం గంగమణి నీ బర్త్డేకి ఇద్దరం.
ఆ 2 కిలోల కేకే ఆర్డర్ ఇచ్చిండు మా నాన్న. తప్పకుండా రండి రేపు. సరే బాయ్, నేను వెళ్తున్నాను. రేపు ఏదేమైనా కానీ గంగమణికి నా లవ్ మ్యాటర్ చెప్పాలి, తప్పకుండా చెప్పాలి.
ఒక్కటి చెప్పాలి పుష్ప.
ఏం చెప్తారా నువ్వు? ఏం చెప్తారా? మంచిగా మధ్యలో మాట్లాడుకునేటప్పుడు మేము మధ్యలో దూరి ఇష్టం వచ్చినట్టు ఏదో ఒకటి అంటా ఉంటావు. నీకు తెలుసు కదా నేను గంగమణిని లవ్ చెప్తున్నాను. అయినా కానీ ఎందుకు నా మధ్యలో వచ్చి గెలుకుతావు? నా ఇష్టం వచ్చినప్పుడు నేనే చెప్తా, నువ్వు మధ్యలో వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావు అనుకో మంచిగా ఉండదు రా రేయ్, ముందే చెప్తున్నా.
ఓరి గంగాధారిగా, చిన్నప్పటి నుంచి నా దోస్తు కానివని ఏదో సాయం చేద్దాం అనుకున్నా. ఓరి నీ ఇంత కోపానికి అత్తే ఎట్లారా? సరేపా ఇంటికి పోదాంపా. రేపు పొద్దుగాల మళ్ళీ మన చేర్లకు పోయి ఆ బుడ్డ వర్గాలు పట్టి మళ్ళీ బర్త్డే కోవాలా, కేక్ తినాలా.
అరే తిండిపోతాడా, నువ్వు కేక్ కోసమే కదా బర్త్డేకి వచ్చేది, నాకు తెలుసురా నీ గురించి. నువ్వు వచ్చినా రాకుండా నేను పోతారా బర్త్డేకి.
సరే సరే తీరా, సరే తీ, పోదాం పా ఇంటికైతే పోదాం ఇప్పుడు.